హే గాయ్స్, ఇదైతే లాస్ట్ వీక్ వీడియో అన్నమాట. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం crab curry అయితే చేశాను. ఫిష్ ఇంకా మటన్, చికెన్, నాన్ వెజ్లో ఏ ఐటమ్ అయినా చేస్తాను, కాకపోతే ఇది ఎప్పుడూ ట్రై చేయలేదు. చిన్నప్పుడు ఎప్పుడో చూసేదాన్ని చేసినప్పుడు మా ఇంటి దగ్గర, కాకపోతే నేనైతే ఎప్పుడూ చేయలేదన్నమాట. ఇక్కడైతే ముందుగా ఈ క్రాబ్స్ అన్నీ మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా మిక్సీలో అయితే ఆనియన్, ఇంకా అన్ని గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పేస్ట్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అదంతా కూడా ఇందులోకి అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పేస్ట్ అంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్న క్రాబ్ ఉంది కదా, అవి కూడా మంచిగా వాటర్లో అట్లా అన్నీ తీసేసి ఇప్పుడైతే అది కూడా ఆయిల్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఈలోపు నేనైతే పక్కన కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నా, లైట్గా అన్నమాట, మరీ ఎక్కువ కాదు, పుల్లగా కూడా ఉండకూడదు. ఇప్పుడైతే ఇందులో నేను క్రాబ్స్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, ఫస్ట్ టైం కదా, ఇంకా నేనైతే ఎన్నిసార్లు కడిగానో దాన్ని. పసుపు, సాల్ట్, ఇంకా కొంచెం బియ్యం పిండి అవన్నీ వేసి కొంచెం మంచిగా వాష్ చేశాను. అసలు స్మెల్ అనేది లేకుండా సేమ్ మనం ఫిష్ కర్రీ ఎలా అయితే చేస్తామో అలాగే ప్రాసెస్ అన్నమాట. ఇంకా నేను ఎప్పుడూ వండలేదు, ఎప్పుడు టేస్ట్ కూడా చేయలేదు. ఫస్ట్ టైం ఎలా ఉంటుందో అని కొంచెం అయితే టెన్షన్గా ఉంది. ఇప్పుడు క్రాబ్ అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ ఇంకా కారం అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు మనం ముందే వేసుకున్నాం కదా. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇంకా అన్నీ ఒకసారి కలిసేలాగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే చింతపండు వేస్తున్నాం కదా, కొంచెం సాల్ట్ అనేది ఎక్కువ వేస్తేనే ఆ పులుసుకి కూడా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను అంతా కారం, పసుపు, సాల్ట్ ఇంకా అన్నీ కూడా క్రాబ్స్కి పట్టేలాగా ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇంతకీ మీరు ఎప్పుడైనా crab curry చేశారా, తిన్నారా? మీకు ఇంతకు నాన్ వెజ్లో ఏ కర్రీ ఇష్టమా అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదా రసం, అదైతే చేసి ఇందులో వేయాలి. ఇంకా రసం వేసిన తర్వాత కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ కూడా వేయకూడదు చింతపండు రసం, కొంచెం లైట్గా వేసుకోవాలి, గ్రేవీ లాగా, పులుసులాగా కాకుండా కొంచెం గ్రేవీలాగా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే నేను ఫిష్ కర్రీ కూడా ఇలాగే చేస్తాను.
ఇప్పుడైతే చూసారు కదా, గ్రేవీ అనేది మంచిగా బాయిల్ అవుతుంది. దీంట్లోకి అయితే కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కూడా వేసుకోవాలి, కానీ ఇప్పుడు కూడా వేసుకుంటే పులుసుగా అనేది పట్టేస్తుంది కదా, అందుకనేసి ఇప్పుడు కూడా కొంచెం గరం మసాలా యాడ్ చేసి ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా కన్సిస్టెన్సీ అయితే ఎలా వచ్చిందో, చాలా బాగుంది కదా చూడడానికి. నాకైతే సేమ్ ఫిష్ కర్రీ స్మెల్లే వచ్చింది, ఫిష్ కర్రీ లాగే అనిపించింది ఇదైతే నాకు. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం కొత్తిమీర ఇంకా మళ్ళీ కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కర్రీ అయితే నాకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అట్లా అయిపోయింది. కాకపోతే ఇది క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందనమాట. ఇంకా సేమ్ ఫిష్ అయితే ఎట్లాగా క్లీన్ చేసుకుంటామో ఇది కూడా అంతే అంతే ప్రాసెస్ అన్నమాట. టైం కూడా అంతే తీసుకుంది దీనికి. ఇంకా మొత్తానికి అయితే నేనైతే నా చేతులతో crab curry అయితే చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేశాక చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి వేడి పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.